నారా లోకేష్కి నరేంద్ర మోదీ గారు 2 గంటల సేపు టైం ఇవ్వడం అనేది చాలా ఆశ్చర్యాన్ని కలిగించింది చాలామందికి. ఎందుకంటే ప్రధానిగా ఉన్న మోదీ గారు అంత టైం ఎవరికి ఇవ్వలేరు. ఎవరికి అంత టైం ఇచ్చినట్టుగా ఇటీవల కాలంలో మనం చూడలేదు. ఇంక్లూడింగ్ బీజేపీ ముఖ్యమంత్రులకు కూడా ఇవ్వలేదు. లేదు బీజేపీలో ఉన్న పెద్ద పెద్ద నాయకులకి, కేంద్ర ప్రభుత్వంలో మంత్రులకు కూడా అంత టైం ఇచ్చినట్టుగా మనం చూడలేదు. అధికారిక మీటింగుల్లోనో, ప్రోటోకాల్ అవసరమైన మీటింగుల్లోనో ఆయన ఎక్కువ టైం స్పెండ్ చేసి ఉండొచ్చు. కానీ ఎటువంటి ప్రోటోకాల్ అవసరం లేని మీటింగులో 1-to-1 2 గంటల సేపు నారా లోకేష్ ఫ్యామిలీతోటి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు స్పెండ్ చేశారు అంటే ఖచ్చితంగా దానికి రాజకీయ ప్రాధాన్యం ఉంది. 2 గంటల సేపు ఏం మాట్లాడి ఉంటారు రాజకీయాలు అని చెప్పి అనుకోవచ్చు. 2 గంటల సేపు ఏమి రాజకీయాలు మాట్లాడారు అని అర్థం కాదు. అసలు ఆ 2 గంటల సేపు ఏం మాట్లాడారు అనే దానికంటే కూడా 2 గంటల సేపు ప్రధానమంత్రి గారు నారా లోకేష్ని, ఆయన భార్య బ్రహ్మణి గారిని, కొడుకు దేవాంశ్తో కలిపి ఎంటర్టైన్ చేశారు. అంత టైం ఆయన స్పెండ్ చేశారు వాళ్ళతోటి అనేదే ఇక్కడ మెసేజ్. ఎందుకని చేశారు, ఎందుకు ఇంత టైం స్పెండ్ చేశారు నారా లోకేష్ ఫ్యామిలీతోటి అంటే, ఆ గతంలో 2 సార్లు ఏపీకి వచ్చినప్పుడు నన్ను వచ్చి ఫ్యామిలీతో కలువు అని చెప్పి అంటే కలవలేదేంటి నువ్వు అని చెప్పి లోకేష్ని కొంచెం సరదాగా మందలించారు ఆయన. లేటెస్ట్ మొన్న అమరావతి పనుల పునః ప్రారంభోత్సవంలో కార్యక్రమంలో కూడా ఇదే మాట అన్నాడు అందరి ముందే స్టేజ్ మీద. సో న్యాచురల్గా నారా లోకేష్ అపాయింట్మెంట్ అడిగినట్టున్నాడు. ఆయన అనంతపురంలోనో ఎక్కడో ఉంటే కబురు వచ్చినట్లుంది, ఇట్లా ప్రైమ్ మినిస్టర్ గారు రమ్మన్నారు మిమ్మల్ని అని. 17వ తేదీ సాయంత్రం వెంటనే హుటాహుటిన వెనక్కి వచ్చి భార్యా బిడ్డతో కలిసి ఢిల్లీ వెళ్ళాడు. నరేంద్ర మోదీ గారు ఎందుకు రమ్మన్నారు? రమ్మంటే ఏదో 5 నిమిషాలు 10 నిమిషాలు పావు గంట మాట్లాడతారు. ఫ్యామిలీ కాబట్టి మేబీ పావు గంట 20 నిమిషాలు స్పెండ్ చేయొచ్చు. అంతకంటే ఎక్కువ దాదాపు 2 గంటల సేపు ఎందుకు స్పెండ్ చేశారు అంటే ఖచ్చితంగా దానికి పొలిటికల్ రీజన్సే ఉన్నాయి. ఎందుకంటే నారా లోకేష్ భవిష్యత్తులో టీడీపీ లీడర్ కాబట్టి టీడీపీ అంటే ఏమిటి అని అర్థం చేసుకోవాలి అంటే, టీడీపీని తమ క్యాంపులోనే సమీప భవిష్యత్తులో ఉంచుకోవాలి అంటే నారా లోకేష్ ఎట్లాంటి ఆలోచన చేస్తున్నాడు, అనేక అంశాల మీద ఆయన వైఖరి ఏంటి, వీటి మీద అవగాహన ఉండాలి. తర్వాత అతనితో వ్యక్తిగతమైనటువంటి ఒక రిలేషన్షిప్ ఉంటే న్యాచురల్లీ అది ఉపయోగపడుతుంది తర్వాత కాలంలో. అందువల్ల టీడీపీలో రాబోతున్న కొత్త తరాన్ని కూడా అర్థం చేసుకోవడానికి నరేంద్ర మోదీ గారు ఇంత టైం స్పెండ్ చేశాడు అని చెప్పి అనుకోవచ్చు. నరేంద్ర మోదీ గారిలో ఈ మధ్యకాలంలో కొంత మార్పు వచ్చింది. అదేమిటంటే వ్యక్తిగతమైనటువంటి సంబంధాలను పెంచుకోవడం, తనలో ఆ హ్యూమన్ యాంగిల్ని ప్రజెంట్ చేసుకోవడం, ఎస్పెషల్లీ కుటుంబాలను కలిసినప్పుడు కుటుంబ సభ్యులతో మాట్లాడడం కానివ్వండి, పిల్లలు కూడా వస్తే వాళ్ళతో ఆయన సరదాగా వ్యవహరించే విధానం కానివ్వండి, ఇవన్నీ ఏంటంటే ఒక కొత్త పర్సనాలిటీని ప్రజెంట్ చేసేటువంటి ప్రయత్నం. ఆయనలో ఈ మార్పు ఖచ్చితంగా 2014తో పోలిస్తే ఇవాళ వచ్చింది. ఈ మధ్యకాలంలో America vice president JD Vance వచ్చినప్పుడు కూడా ఇన్సిడెంటల్లీ ఆయన వైఫ్ తెలుగు మూలాల్లో ఉన్న వ్యక్తి, ఆ కుటుంబాన్ని వాళ్ళిద్దరు పిల్లలతో చాలా టైం స్పెండ్ చేశాడు ఆయన. ఇదేంటంటే 1-to-1 relationship పెంచుకోవడానికి. అలాగే బీజేపీ దీర్ఘకాలిక రాజకీయ ప్రయోజనాన్ని దృష్టిలో పెట్టుకొని టీడీపీని బలంగా తమ క్యాంపులోనే ఉంచుకోవడానికి ఆయన ఈ ఇనిషియేటివ్ తీసుకున్నారు అనుకుంటున్నాను. ఇటీవల కాలంలో టీడీపీ సంపూర్ణంగా బీజేపీకి మద్దతు పలుకుతోంది. ఎప్పుడు అవకాశం వచ్చినా చంద్రబాబు నాయుడు గారు నరేంద్ర మోదీ నాయకత్వాన్ని, బీజేపీ పార్టీ గొప్పతనాన్ని గురించి మాట్లాడుతున్నాడు. సో ఈయనలో కూడా మార్పు వచ్చింది. ఈయన మనకి లాంగ్ టర్మ్ ఫ్రెండ్గా ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. భవిష్యత్తులో టీడీపీ లాంటి పార్టీల అవసరం ఇంకా ఎక్కువ ఉంది బీజేపీకి. ఎందుకంటే టీడీపీ మద్దతు లేకుండా బీజేపీ ప్రభుత్వం లేదు కేంద్రంలో. ఇది ఒక రకంగా ఊహించిన పరిణామం. అయితే అదృష్టవశాత్తు టీడీపీతో ఎన్నికల ముందే పొత్తు ఉండటం వల్ల ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రభుత్వాన్ని ఫామ్ చేయగలిగారు. రేపు 2029లో జరిగేటువంటి ఎన్నికల్లో బీజేపీ నాలుగోసారి ఎన్నిక కావాలి. అది పెద్ద ఛాలెంజ్, మామూలు విషయం కాదు. అప్పుడు తెలుగుదేశం లాంటి మిత్రుల అవసరం ఇంకా ఎక్కువ ఉంటుంది. మూడోసారే మరి సొంతంగా మెజారిటీ రాలేదు కాబట్టి నాలుగోసారి వస్తుందో లేదో తెలియదు. సో అప్పుడు చాలామంది పార్ట్నర్స్ యొక్క మద్దతు అవసరం. అందులో టీడీపీ ఒకటి. ఇప్పటి వరకు టీడీపీ చాలా రిలయబుల్ పార్ట్నర్గా వ్యవహరించింది. గతంలో ఇద్దరి మధ్య కొన్ని అభిప్రాయ భేదాలు, కొన్ని పొరపొచ్చాలు ఉన్న మాట వాస్తవం. కానీ ఈ 2024 ఎన్నికలకు ముందు ఒకసారి ఇద్దరి మధ్య పొత్తు కుదిరిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు చాలా లాయల్గా వ్యవహరిస్తున్నారు నరేంద్ర మోదీ గారి పట్ల, బీజేపీ పట్ల. ఇక గెలిచిన తర్వాత అయితే చెప్పే పనే లేదు. అవకాశం వచ్చినప్పుడల్లా నరేంద్ర మోదీ గారిని ఆకాశానికి ఎత్తేస్తున్నారు. సో ఈ మార్పుని తమకు అనుకూలంగా మలుచుకోవాలి అనేది బీజేపీ ఆలోచన సహజంగానే. అందువల్ల టీడీపీకి 2029లో లోకేష్ నాయకత్వం వహించేటువంటి అవకాశం ఉంది కాబట్టి లోకేష్ గురించి కూడా పూర్తిగా తెలుసుకోవాలి. కొంత వ్యక్తిగతమైనటువంటి రిలేషన్షిప్ని పెంచుకోవడం మంచిది. అందులోనూ నరేంద్ర మోదీ అంటే ఇప్పుడు నారా లోకేష్కి కూడా ఒక ఫాదర్ ఫిగర్గా ఉంటాడు కాబట్టి అతన్ని చేరదీసి అతను కొంత గ్రూమ్ చేయడానికి అవకాశం ఉంది పొలిటికల్గా. ఆ అవకాశాన్ని ఉపయోగించుకునేటువంటి ఉద్దేశంతో నరేంద్ర మోదీ గారు అంత టైం స్పెండ్ చేశారు అని అర్థం చేసుకోవాలి. కొంతమంది వెంటనే ప్రశ్న ఏమిటంటే, ఇప్పటివరకు పవన్ కళ్యాణే కదా మోదీ గారు చాలా ఇంపార్టెన్స్ ఇచ్చింది, ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ని ఆయన పార్టీ జనసేనని ఎంకరేజ్ చేసి వాళ్ళతో కలిసి గవర్నమెంట్ని ఫామ్ చేయాలని కదా భవిష్యత్తులో ఆలోచన అంటే అది వాస్తవమే. కానీ ప్రాక్టికల్గా ప్రాగ్మాటిక్గా ఆలోచిస్తే ఇప్పట్లో జనసేన పార్టీ టీడీపీని రిప్లేస్ చేసేంత పరిస్థితి లేదు. ఇప్పటికీ టీడీపీయే ప్రధాన భాగస్వామి ఎన్డీఏలో, ఏపీలో. దానికి తోడు టీడీపీ నాయకత్వం పూర్తిగా సంపూర్ణంగా అన్కండిషనల్గా మద్దతు తెలుపుతుంటే వాళ్ళని దూరం చేసుకోవాల్సిన అవసరం ఏంటి అనే ఆలోచన కూడా ఉంటుంది. అట్లా అని పవన్ కళ్యాణ్ ఏదో దూరం చేసుకుంటారు, ఇక పవన్ కళ్యాణ్ అవసరం లేదులే అనుకుంటారు అని కాదు. పవన్ కళ్యాణ్కు ఉండేటువంటి ఇంపార్టెన్స్ ఆయనకు ఉంటుంది, ఆయనకి ఆయన పార్టీకి. కానీ సమీప భవిష్యత్తులో జనసేన పవన్ కళ్యాణ్ టీడీపీని రిప్లేస్ చేయలేరు. అది ఇప్పటికిప్పుడు డ్రామాటిక్గా జరగదు. బీజేపీకి ఆ విషయం తెలుసు. అందుకనే ఒకవైపున పవన్ కళ్యాణ్ని ప్రోత్సహిస్తూనే మరొక వైపున టీడీపీలో ముందు ముందు కీలకమైన పాత్ర పోషించగల నారా లోకేష్ తోటి మంచి సంబంధాలు ఏర్పరచుకోవాలి అనేటువంటి ఆలోచనతోటే మోదీ గారు అంత టైం స్పెండ్ చేశారు. నిజం చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారితో కూడా మోదీ గారు అంతసేపు ఎప్పుడు స్పెండ్ చేయాల. కాకపోతే ఉన్న ఎంతో కొంత సంబంధాలు ఆయనతోనే ఉన్నాయి బీజేపీ నాయకత్వానికి. ఇప్పుడు నారా లోకేష్కి వాళ్ళతో ఆ సంబంధాలు పెంచాలి అనేది చంద్రబాబు నాయుడు గారి ప్రయత్నం. అందువల్ల మోదీ గారు ఇప్పుడు 2 గంటల సేపు నారా లోకేష్కి టైం ఇస్తే చంద్రబాబు నాయుడు గారు చాలా ఆనందపడి ఉంటాడు ఖచ్చితంగా. దీనివల్ల భవిష్యత్తు రాజకీయం తెలుగుదేశం పార్టీకి సులభంగా ఉంటుంది అనేటువంటి ఆలోచన ఉంది ఆయనకి. బీజేపీయే ఇవాళ దేశంలో బలమైన పార్టీ, నరేంద్ర మోదీయే బలమైన లీడర్, ఆయనకి తిరుగులేదు. కాబట్టి వాళ్ళతో ఉంటేనే తెలుగుదేశం పార్టీకి మనుగడ. రేపు నారా లోకేష్ నాయకత్వం వహిస్తాడు కాబట్టి తెలుగుదేశం పార్టీకి లోకేష్కి మంచి సంబంధాలు ఉండాలి వాళ్ళతోటి అని ఆయన ఆశిస్తున్నాడు. ఆ మేరకే ఇదిగో ఈ మీటింగ్ కూడా జరిగింది అని చెప్పి అనుకోవాలి.